తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ మధ్యాహ్న కాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవించిన కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డలకు, దైవజనులకు వందనములు, శుభములు. దేవునికి స్తోత్రాలు. మరి ధైర్యం అనే దాని గురించి మనము పరిశుద్ధ గ్రంథంలో గురించి మనం తెలుసుకుందాం. దేవుని స్తోత్రాలు. పౌలు గారు తిమోతికి రాసిన రెండవ పత్రికలో మొదటి అధ్యాయం 8వ వచనం 7, 8 గమనించినట్లయితే, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనం గల ఆత్మను ఇయ్యలేదు. కాబట్టి నీవు మన ప్రభువు విషయమైన సాక్ష్యమును గూర్చి అయినను ఆయన ఖైదీనైన నన్ను గూర్చి అయినను సిగ్గుపడక దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవంలో పాలువాడవై ఉండుము. దేవునికి స్తోత్రం. ధైర్యం అంటే ప్రతి విషయానికి కూడా ధైర్యం అవసరం. యుద్ధంలో కానీ మన జీవితంలో కానీ మనం ఏ పని చేసినా కూడా ప్రతిదానికి ధైర్యం అవసరమే. కాబట్టి ఏ పనిని జరిగించడానికైనా కూడా ప్రధానమైంది ధైర్యం. ఎవరైనా తమ జీవితాల్లో ఉన్న దేవుని పిలుపును ధైర్యం లేకుండా సంపూర్ణం చేయలేరు. అందుకనే తిమోతిని పౌలు గారు ప్రోత్సహిస్తూ, కాబట్టి నీవు మన ప్రభువు విషయమైన సాక్ష్యం గురించి అయినను ఆయన ఖైదీనైన నన్ను గురించి అయినను సిగ్గుపడక దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తము శ్రమానుభవంలో పాలువాడవై ఉండుమని చెప్పి రాశారు. చెరసాలలో ఉన్న అపొస్తలుడైన పౌలు సంఘం యొక్క భవిష్యత్తును ఎరిగిన వాడిగా ఉంటూ తనకు తాను ఏమనుకున్నారంటే, పరుగు పందెంలో పరిగెత్తుటకు నాకు ఒకరు కావాలి. ఊహించలేనంతగా వ్యతిరేకత ఉండొచ్చు, కానీ భయంకరమైన వ్యతిరేకత ఉంటుంది. చాలామంది ప్రజలు తమ విశ్వాసాన్ని పోగొట్టుకోవచ్చు. వారి విశ్వాసం కొరకు అనేకులు చంపబడవచ్చు. ఈ రోజుల్లో కూడా జరుగుతున్నది అదే. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఎవరు యుద్ధంలో నిలబడి యుద్ధాన్ని జరిగించడానికి విశ్వాసం గల ప్రయాణమును హుషారుగా చేయగలరు? తిమోతి ఖచ్చితంగా ఒక ధైర్యం కలిగిన వ్యక్తిగా ఉండాలి. కానీ మిక్కుటమైనటువంటి శ్రమల్లో అతడు ఎలా బలంగా నిలబడి ధైర్యం కలిగి నమ్మకత్వాన్ని ప్రదర్శిస్తూ విజయాన్ని సాధించడానికి ఏం చేయాలి? తిమోతిని పౌలు గారు బాగా ఎరిగి ఉన్నారు. స్వాభావికంగా అతడు ఒక పిరికివాడని, సిగ్గుపడివాడని అతనికి తెలుసు. మనకు విరుద్ధంగా వ్యతిరేకత అనేది పుట్టినప్పుడు ఇతరులు మన కోసం ఏమి అనుకుంటారు అని మానవ స్వాభావికంగా మనలో మనం ఆత్మగౌరవం కోసం ఆలోచించినట్లే తిమోతి కూడా ఆలోచించి ఉండొచ్చు. ఎందుకంటే అతడేమి ప్రత్యేకమైన వాడు కాదు. కానీ తిమోతి తప్పకుండా ప్రత్యేకంగా ఉండాల్సిందే.
పౌలు స్థానాన్ని అతడు పొందుకోవాలంటే తనను గూర్చి ప్రజలు ఏమనుకుంటున్నారో అన్న విషయంలో పట్టుబడకుండా ప్రజాభిప్రాయం యొక్క అధికారం వలన అతడు ప్రభావం చెందకుండా ఉండాలి. అతడు ప్రజల అభిప్రాయాలను అలక్ష్యం చేసి ప్రభువును గురించి సాక్ష్యం ఇచ్చుటకు సిగ్గుపడకూడదు. సత్యం కొరకు నిలబడడానికి వెనుకాడకూడదు. ప్రతి పోరాటం ముందు సాగిపోవడానికి కావలసిన ధైర్యాన్ని కోల్పోకూడదు. సిగ్గు మరియు పిరికితనం అసలే ఉండకూడదు. ధైర్యంతో ముందుకు సాగిపోవడానికి సామాన్య వ్యక్తి పొందే పోరాటాన్ని అధిగమించడానికి ఒక లోతైన ఒప్పుకోలుతో అతడు ఉండాలి. ఈ విషయంలో తిమోతి బలహీనుడు, భయపడకుండా సిగ్గుపడకుండా ఈ పని జరిగించడానికి ధైర్యం కలిగిన మనిషిగా ఎలా మారగలడు? నేను దేవుని పిలుపు ద్వారా పిలువబడ్డాను, ఆ ఒక్కటే తిమోతి గుర్తించాలి. నిశ్చయతతో కూడిన ఆ ఒప్పుకోలు సమస్తాన్ని భరించడానికి ధైర్యం ఇస్తుంది. సింహం వలె ధైర్యం పొందడానికి అతని పిలుపే ప్రధానమైంది. దేవుడు తిమోతి పక్షంగా ఉన్నాడు. లోకం ఇక కనబడదు తిమోతికి. ఒకవేళ తన చుట్టూ ఉన్న పరిస్థితులను, బలం గలవారిని చూసినప్పుడు ఒక మిడత వలె ఉన్నాను అనే స్వభావం పోవాలంటే దేవుడు నన్ను పిలిచాడు అని తిమోతి గుర్తించుకోవాలి. అలాగే దేవుడు ఎవరిని పిలిచినా వారందరూ కూడా గుర్తించుకోవాల్సిందే అదే. దేవుడు పిలిచాడు అని దావీదు కూడా ఒక చోట గుర్తించుకుంటాడు. గొల్యాతుకు వ్యతిరేకంగా నిలబడినటువంటి దావీదు ఈ విధంగా ధైర్యం కలిగి పలుకుతాడు. నీవు కత్తియు ఈటయు బల్యమును ధరించుకొని నా మీదకి వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయుల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట నేను నీ మీదకు వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఎంత ధైర్యం కదా! మొదటి సమూయేలు 17:45-46 మనం ఇది చదవచ్చు. ఇది మనిషి యొక్క బడాయి కాదు. దేవుడు దావీదును పిలిచాడు కనుక ఆ పిలుపుని బట్టి ధైర్యం పొందుకున్నాడు. తిమోతి ధైర్యంతో గట్టి గుండె కలిగిన వాడిగా ఉండడానికి రెండవ కారణం అతని రహస్య జాబితా లేదు. నిజాయితీతో కూడిన విశ్వాసం గలవాడు. దేవునికి ఆయన చిత్తానికి తల వంచేశాడు. అతని లోపల ఈ యవనస్తుడు ఒక ఖచ్చితమైన ఒప్పుకోలును కలిగి ఉన్నాడు. ఒకవేళ నరకమే అడ్డుపడినా నేను భయపడను, నా హృదయం దేవుని ఎదుట నిర్దోషంగా ఉందన్న స్పృహ కలిగి ఉన్నాడు. మరి దేవునికి స్తోత్రం, దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను. మన హృదయాలు దేవుని ఎదుట యథార్థంగా ఉండగలిగితే తిమోతిలాగా మనం ధైర్యంగా ఉండగలం. దేవుడే మనకు తోడుగా ఉన్నాడు, దేనికి భయపడాల్సిన అవసరం లేదు. వాస్తవానికి ఎవరికి ఏ తప్పు దొరకకపోవడానికి కారణము దేవుణ్ణి ఆనుకొని దేవుని వాక్యానుసారంగా మనం జీవితంలో ముందుకు సాగినప్పుడు మనలో ఏ తప్పు చూపించలేరు. మనలో ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే యేసుక్రీస్తు ప్రభువారిని ఎదుటి వాళ్ళు చూడగలుగుతారు.
తిమోతి ధైర్యం కలిగిన వ్యక్తిగా ఉండడానికి 3 కారణాలు ఏంటంటే, అతడు అభిషేకము మరియు పరిశుద్ధాత్మ శక్తి కలిగి ఉన్నాడు. భయం లేకుండా రాజులు, అధిపతులు, న్యాయాధిపతులు దేశం ఎదుట నిలబడి మాట్లాడడానికి ఆత్మశక్తిని ఇస్తుంది. పౌలు గారు అధికారుల ఎదుట ఆ శక్తిని అనుభవించాడు కనుక తిమోతికి హామీ ఇస్తూ ఇది నీకు ఆ శక్తి అందుబాటులో ఉంది అని అన్నాడు. పైన చెప్పబడిన కారణాల చేత చేయబడినందును బట్టి పిలువబడిన పిలుపు యొక్క ఉద్దేశం కొరకు ధైర్యం కలిగి ఉన్నాడు. విజయమందు మరణము మృంగివేయబడింది. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 54, 55లో మనం ఒక చదువుకోవచ్చు. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడును అని వ్రాయబడిన వాక్యం నెరవేరును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? కదా. ఈ సువార్త ప్రకటించడానికి, ఈ సందేశాన్ని ఇవ్వటానికి బంధకాల్లో ఉన్న మానవ జాతికి నిరీక్షణ కలిగింది. స్వేచ్ఛను అనుగ్రహించి సమస్తాన్ని కూడా నూతనపరచగల ఏ మతం కూడా ఈ ప్రపంచంలో లేదు. ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఓ మరణమా నీ ముళ్ళెక్కడని యేసు ప్రభువును తెలుసుకున్న వారు మాత్రమే చెప్పగలరు. మరణమును ఓడించగల వారంగా జీవితంలో విజయవంతులుగా ఉండుట క్రీస్తు ద్వారానే సాధ్యం. ఈ కారణాలను బట్టియే తిమోతి ధైర్యం కలిగి ముందుకు వెళ్ళగలిగాడు. నీవు నేను కూడా ఈ కారణాన్ని బట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళగలగాలి, ఖచ్చితంగా వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ వందనాలు. మధ్యాహ్నకాల ప్రార్థనలకు ఆహ్వానం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ, కృపా, కనికరం దయగలిగిన మా గొప్ప దేవ, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని, పునరుత్థానంలో జీవంను నేనే అని సెలవిచ్చిన యేసుక్రీస్తు ప్రభువ, మీ మార్గంలో జీవంలో నడిపించండి నాయన. మీ సన్నిధితో నింపండి, మీ పునరుత్థాన శక్తితో మమ్మల్ని నింపి నడిపించమని వేడుకుంటున్నాను. పరిశుద్ధుడా, ఇగో ఈ Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకు ఎన్నో అవసరతలు ఉంటాయి నాయన. ప్రతి అవసరతలను తీర్చమని, కుటుంబాన్ని బట్టి, బిడ్డలను బట్టి, వారి వారి జీవితంలో వారికి కావాల్సిన ప్రతి అవసరతలను తీర్చమని వేడుకుంటున్నాను. బిడ్డలందరికీ జ్ఞానం దయచండి, వారి వారికి తగిన జ్ఞానం దయచండి. పరీక్షల్లో విజయం దయచేసినందుకు స్తోత్రాలు ఆయన. వారి యొక్క కాలేజీ, స్కూళ్ళ విషయంలో సహాయం చేసి నడిపించండి. సంతోషం దయచండి, జ్ఞానం దయచండి, ఆరోగ్యం, ఆయుష్, కాపుదల బిడ్డలందరికీ దయచండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచండి అయ్యా. ఉద్యోగం ఉన్న బిడ్డలకు పనిచేయ స్థలాల్లో ఆశీర్వాదాలు దయచండి, కాపుదల, భద్రత దయచండి. వ్యాపారాలు చేసిన ప్రతి బిడ్డకు ఆర్థికపరమైనటువంటి సమస్యలను దూరపరచండి, సహాయం చేయమని వేడుకుంటున్నాను.
అందరికీ ప్రకాశమానమైన భవిష్యత్తు దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో కోరుకుంటున్నానయ్యా. కుటుంబాలను దీవించండి అయ్యా. కుటుంబాల్లో భార్యాభర్తల బాధ్యతలను జ్ఞాపకం చేయండి. వారు ప్రేమ కలిగి, జ్ఞానం కలిగి, ఓర్చుకొని, పరిశుద్ధత కలిగి కుటుంబాన్ని కట్టుకునేటువంటి భాగ్యము, ప్రార్థనా జీవితం దయచేయండి. తల్లిదండ్రులను దీవించండి, పిల్లలను దీవించండి, యవనస్తులను దీవించండి నాయన, పసిబిడ్డలను దీవించండి, వృద్ధులను దీవించి ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి సమాధానం, శాంతిని దయచేయండి. సంతానం లేని బిడ్డలకు సంతాన భాగ్యం దయచేయండి అయ్యా. వారికి ఆ యొక్క లోటును తీర్చండి నాయన. ఆ యొక్క మన పడుతున్న మానసిక వేదనను దూరపరిచి నా దేవుడు గొప్పవాడు, నా పట్ల గొప్ప కార్యం చేశాడు అనేటువంటి నమ్మకం, విశ్వాసంతో ఆ బిడ్డలు అధిక సంతోషంతో నీ నామాన్ని స్తుతించి ఘనపరిచి సాక్షి బిడ్డలుగా జీవింపజేయండి నాయనా. తండ్రి, నిండు గర్భిణుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. దేవానికి స్తోత్రం. సుఖప్రసవం కొరకు నేను ప్రార్థిస్తున్నాను. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి. ఏ అపాయం వారిని అంటకుండా సహాయం చేయమని వేడుకుంటున్నాను నాయన. విధవరాలను దర్శించండి నాయన. విధవరాలు పక్షంగా వ్యాజ్యమాడతానన్న దేవుడు వారి మంచి మనసు కలిగి ప్రార్థనా పరులుగా మార్చమని, ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు తండ్రి. మరి అదేవిధంగా అనాథలను దర్శించండి. వారికి తగిన విధంగా అన్ని విషయాల్లో సహాయం చేయమని, ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న బిడ్డలను రక్షించండి, సంరక్షించండి. మీ గాయపడిన హస్తాన్ని చాపండి. వారికి ధైర్యం దయచేయండి అయ్యా. బ్రతుకు దయచేయండి నాయన. ఆత్మహత్య తలంపులను కొట్టివేయండి నాయన. ఆత్మహత్య చేసుకునే హక్కు, అధికారం ఎవరికి లేదు. ఎందుకంటే నువ్వు ప్రాణం పోసిన వాడివి నాయన. నీవు తిరిగి తీసుకునేంత వరకు ఎవరికీ అధికారం లేదు. కాబట్టి ఆత్మహత్య వలన నరకపాత్రులు కాకుండా సహాయం చేయమని వేడుకుంటున్నారు. తప్పిపోయిన వారిని దీవించండి, వారిని సమకూర్చండి, వారికి నిజమైన రక్షణ మారు మనసు దయచేయండి. ప్రియమైన వారు మరణించిన వారి కొరకు ఏడుస్తున్న బిడ్డలకు వారికి అన్నింటిని తుడవండి. వారికి సమాధానం, ఆదరణ దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. బంధకాలను కొట్టివేయండి నాయన. వెనుదిరిగిన బిడ్డలను తిరిగి ముందుకు నడిపించండి. వారి భవిష్యత్తును కట్టండి. భయంకరమైన అలవాట్లతో లోనైనటువంటి బిడ్డలు నాయన, ధూమపానము, వ్యభిచారం, మద్యపానము నాయన, అతి తిండిబోత్తనం, అతి నిద్రతనము, సోమరితనం, వీటన్నిటిని కొట్టివేయండి. వారి జీవితాలు వెలిగించండి అయ్యా. మంత్రప్రయోగాలను కొట్టివేయండి నాయన. ఆవేశపూరితమైన సమస్యల ద్వారా వారు చిక్కుల్లో పడకుండా సహాయం చేయండి. భయాన్ని పారద్రోలండి, చింతను తీసివేయండి, బాధను తీసివేయండి, మానసిక ఆందోళన దూరపరచండి అయ్యా. కోపాన్ని కొట్టివేయండి నాయన. కోపం ద్వారా పాపంలో పడిపోతారని ఆ బిడ్డలకు జాగ్రత్త తెలియపరచమని వేడుకుంటున్నాను. వాక్యానుసారమైన జీవితం జీవిస్తూ వాక్యంలో స్థిరపడి వాక్యం ఏం చెప్తుందో ఆ వాక్య ప్రకారం జీవించి పరిశుద్ధతతో జీవించడానికి సహాయం చేయండి నాయన. ఒంటరితనం తీసివేయండి నాయన. విడిచిపెట్టబడిన బిడ్డలను సమకూర్చండి, వారికి సహాయం చేయండి. నిరుత్సాహాన్ని కొట్టివేయండి అయ్యా. మీకు స్తోత్రాలు.
నాయన ఒకరినొకరు క్షమించుకుని ఒకరినొకరు నాయన తండ్రి ప్రేమించుకునేటువంటి భాగ్యం దయచేయండి. ఎందుకంటే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడిట్లో ప్రేమనే నిలుస్తుందని సెలవిచ్చిన దేవ, ప్రేమ లేని వాడవైతే వ్యర్థుడవే అన్నావు. కాబట్టి దేవుని ప్రేమను పొందుకొని దేవుని నడిపింపు, దేవుని చిత్తాన్ని ఎరిగి ప్రార్థనలకు ప్రతిఫలం పొందుకునేటువంటి ఉపవాస ప్రార్థనలు దయచేయండి నాయన. మీకు సాక్షిగా ఉండటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు దేవా. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యతన్నావు. ఇచ్చే స్థితిని ప్రతి బిడ్డలకు దయచేయండి నాయన. నాయన అదేవిధంగా ప్రత్యేకమైన సందర్భాల కొరకు ఎంతమంది బిడ్డలు నాయన తన శుభకార్యాలు జరుపుకుంటున్నారు, ప్రార్థన విజ్ఞాపనలతో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు. బిడ్డలందరినీ దీవించండి. నూతన జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డలను, నూతనంగా జన్మించిన శిశువులకు వారి నామకరణాన్ని బట్టి, గృహప్రవేశాలను బట్టి యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ఎవరైతే సంతోషంగా కార్యక్రమాలు జరుపుకుంటున్నారో వారందరినీ దీవించండి. నూతన సంవత్సర దయా కిరీటాన్ని ధరింపచేయండి. అయ్యా మీకు స్తోత్రాలు. వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న బిడ్డలను కూడా దీవించండి నాయన తండ్రి. నాయన శోధనలను, శ్రమలను జయించే భాగ్యం దయచేయండి. దేవుని కృప వలన రక్షణ ఉందని రక్షణ పొందే భాగ్యం దయచేయండి. మీకు సన్నిహితంగా ఉండి పరిశుద్ధాత్మదేవ మీ యొక్క పొందును పొందుకొని పరిశుద్ధాత్మ ఫలాలు వరాలతో నింపబడినట్లు సహాయం చేసి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో నాయన ఈ దినమంతా ఇంతవరకు కాచి కాపాడిన తండ్రి, ఇక ముందు కూడా మేము రాత్రికాల ప్రార్థనల వరకు మాకు తోడు నీడయండి నడిపించమని వేడుకుంటున్నాను దేవా. మరి ఈ కార్యక్రమాలను నడిపిస్తున్నటువంటి మీరు ఏర్పరచుకున్న మోషే గారిని, ఆయన కుటుంబాన్ని, భార్య బిడ్డలను, తల్లిదండ్రులను, ఆయన పడుతున్న శ్రమలకు తగిన జవాబు దయచేసి జ్ఞానం దయచేయమని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను దర్శించండి. ఆయన నీ కుమార్తె శ్రావణిని బట్టి తన భర్త కుమార్తెను దీవించి ఆశీర్వదించండి. మీ సహాయము, మీ ప్రేమ, మీ ఆదరణ దయచేయమని ఆమె ఉద్యోగ విషయంలో సహాయం చేయండి. పరిచర్యలో మీరు ఆదరించండి. నన్ను దీవించండి. నా యొక్క భర్త తరఫు వారిని, నా అక్క, అన్న, తమ్ముడు కుటుంబాలను, వారి బిడ్డలను, వారందరినీ దీవించి వారికి తగిన విధంగా సహాయం చేసి నిజమైన రక్షణ మారు మనసు దయచేయమని వేడుకుంటూ అందరినీ ఆశీర్వదించండి అయ్యా. టీనమ్మ విషయమై సహాయం చేయమని అనుదినము మొరపెడుతున్నాము. ఎంతోమంది ప్రార్థిస్తున్నారు నాయన. ఆ విధంగా శ్రమలో ఉన్న ప్రతి బిడ్డను మీరు ఆదరించండి, సహాయం చేయండి. మీ కృపలో వర్ధిల్ల చేసి దైవ దీవెనలు నింపి సంతోషంగా మీ సన్నిధానంలో కృతజ్ఞతాస్తోత్రాలు చెల్లించే భాగ్యం దయచేయమని వేడుకుంటూ తిరిగి రాత్రికాల ప్రార్థనలో కలుసుకునేంత మటుకు మీ సన్నిధిని నింపుమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. దైవ దీవెనలు మనకందరికీ రెండంతలుగా దీవింపబడునుగాక యేసుక్రీస్తు ప్రభు వారి నామమున, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ మధ్యాహ్న కాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవించిన కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డలకు, దైవజనులకు వందనములు, శుభములు. దేవునికి స్తోత్రాలు. మరి ధైర్యం అనే దాని గురించి మనము పరిశుద్ధ గ్రంథంలో గురించి మనం తెలుసుకుందాం. దేవుని స్తోత్రాలు. పౌలు గారు తిమోతికి రాసిన రెండవ పత్రికలో మొదటి అధ్యాయం 8వ వచనం 7, 8 గమనించినట్లయితే, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనం గల ఆత్మని ఇయ్యలేదు. కాబట్టి నీవు మన ప్రభువు విషయమైన సాక్ష్యమును గూర్చి అయినను ఆయన ఖైదీనైన నన్ను గూర్చి అయినను సిగ్గుపడక దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవంలో పాలువాడవై ఉండుము. దేవునికి స్తోత్రం. ధైర్యం అంటే ప్రతి విషయానికి కూడా ధైర్యం అవసరం. యుద్ధంలో కానీ, మన జీవితంలో కానీ, మనం ఏ పని చేసినా కూడా ప్రతిదానికి ధైర్యం అవసరమే.